Y S R C P five years complete అయింది. పరిపాలనలోనే పెట్టిన పథకాలు మహిళలకు ఏ విధంగా ఉపయోగపడ్డాయో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీరు మీకు పథకాలు ఏ విధంగా ఉపయోగపడినాయో చెప్తారా మేడం మాకు కొంచెం?
నమస్తే అండి, నా పేరు ఉమా. నేను గాజువాక నుండి గాజువాక నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నాను. అయితే జగనన్న పరిపాలన వచ్చి ఐదేళ్ళు పూర్తయింది. కానీ మధ్యలో రెండేళ్ళు కరోనా వల్ల మనకి చాలా లాస్ అయినా, కానీ మా జగనన్న అయితే ఎక్కడ కూడా నా కరోనా వచ్చింది జనాలు ఎక్కడ నష్టపోకుండా ఎంతో ప్ర ఎంతగానో సహాయం చేసి ఆయన ఎంతో అభివృద్ధి చేశారు. అభివృద్ధి పరంగా అయితే గాజువాక అయినా లేకపోతే మొత్తం విశాఖ జిల్లా మొత్తం రాష్ట్రాలన్నీ పక్క రాష్ట్రాలు కూడా తొంగి చూసేలా చేసిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మా జగన్ గారే. అంత గొప్పగా ఆయన పరిపాలన చేస్తున్నారు. జగన్ గారికి మహిళలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలని, మాకు అవకాశం ఇవ్వండి అంటూ ఎదురొచ్చి మరీ అడిగే రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా డోర్ టు డోరు చాలామంది వస్తున్నారు, ఓట్లు వేయండి ఇదేయండి అంటుంటే మీరు మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదమ్మా, జగన్ గారి గురించి మేము మా అంతటా మేమే వచ్చి మా మేము వేయడం కాకుండా మా నుండి మా వెంట వచ్చే వాళ్ళని కూడా ప్రత్యేకంగా జగన్ గారికి ఓట్లేసి గెలిపించుకునే ఇది మాకుంది, మేమే వేయించి గెలిపించుకుంటాం, మీరు మాకు చెప్పని అవసరం లేదు అన్నంత గొప్పగా ఆయన పరిపాలించారు. పక్క రాష్ట్రాలు కూడా తొంగి చూసేలాంటి నాయకుడు ఇంకొకళ్ళు దొరకరు. మాకు ఎప్పుడు కూడా జగనన్నే కావాలి.
పథకాలు ఏ విధంగా మీకు ఉపయోగపడినాయి మేడం?
పథకాలు అయితే అమ్మఒడి వచ్చిందండి. చాలా వరకు పేదలు ఎంతోమంది పిల్లల్ని ఇద్దరుంటే ఒకళ్ళని చదివించుకుంటూ ఒకళ్ళని చదివించుకోలేని పరిస్థితుల్లో ఉన్న మాకు అమ్మఒడి ద్వారాగా చాలా వరకు పిల్లల్ని చదివించుకోవడం జరిగింది. అలాగే హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి అనుకుంటే విద్యా దీవెన అనేసి, విద్యా వసతి అనేసి, విద్యా కానుక అనేసి చాలా వరకు విద్యకు సంబంధించి ఎంతో చేశారు. రేపటి తరం విద్యలోని ఎంతో ఉన్నత స్థాయిలో ఉండాలనేసి ఆయన విద్య పరంగా కానీ, అలాగే ఏ మహిళ కూడా ఎక్కడ ఒకళ్ళ దగ్గర తగ్గి ఉండకూడదు, ఎప్పుడు మహిళలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది, జిల్లాలు బాగుంటాయి, ఊర్లు బాగుంటాయి అనేసి మహిళలకు ఉన్నత స్థానాన్ని ఇచ్చి ప్రతి పథకంలోని మహిళల్ని పెట్టి మహిళలే ముందు ఉండాలనేసి చెప్పిన ఏకైక నాయకుడు జగన్ గారు. కనుక పథకాల్లో కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ జగన్ గారు మహిళలకే ఇచ్చారు. కనుక పథకాల్లో కూడా మాకు ఎలాంటి లోటు లేదండి.
ఉపయోగాలు ఏంటి మేడం?
పథకాల వల్ల మేము స్వచ్ఛందంగా మా ఇండ్ల దగ్గరే మేము ఉన్న పరిసరాల్లోనే చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఈరోజు మా ఇంట్లో మేము ఎప్పుడు మా అన్నలు కానీ మా తండ్రులను కానీ లేకపోతే మా హస్బెండ్లు కానీ మా పిల్లల్ని కానీ రూపాయి ఇవ్వండి మేము ఖర్చు పెట్టుకోవాలి అని అడిగే పరిస్థితులు పోయి ఈరోజు వాళ్ళు మమ్మల్ని మీకు జగనన్న నుండి ఇది వచ్చింది కదా, మాకేమైనా సాయం చెయ్యండి అంటూ మా దగ్గర ఇది చేస్తున్నారు. ఎందుకంటే ఆ అవకాశం మాకు జగన్ గారు ఇచ్చారు. మేము చిన్న చిన్న వ్యాపారాలు అవి చేసుకుంటూ ఆయన ఇచ్చిన పథకాల ద్వారా, ఆ అమౌంట్ల ద్వారా మేము లబ్ధి పొందుతున్నాము. అలాగే డ్వాక్రా రుణమాఫీలు అనేసి ఎన్నో చేస్తున్నారు. ఆ డ్వాక్రా రుణమాఫీల వల్ల కూడా మేము ఎంతగానో లబ్ధి పొందుతున్నాం.
ప్రతి పథకం మీకు అందిందా మేడం?
అందిందండి, అమ్మఒడి అందింది, పెన్షన్ అందుతుంది, అలాగే చే చేయూత అందుతుంది, అలాగే ప్రతి పథకం మాకు అందుతుంది.
పథకాలు పెట్టడం వల్ల ఉపయోగం అంటారా?
ఉపయోగమేనండి. ఎందుకంటే చాలా వరకు ఇన్నాళ్ళు ప ఏవి లేక అసలు ఏదైనా చేసుకోవాలంటే బ మహిళలు బయటికి రాలేక ఇంట్లోనే ఉండలేక ఎంతో ఇబ్బంది పడేవారు. ఒక్క ఇంటిలోనే ఒక్క మనిషి కష్టపడితే పది మంది తినే రాష్ట్రం మంది. అలాంటిది అలా కాకుండా ఈరోజు మేము కూడా వాళ్ళకి సహాయపడేలాగా ఆయన పథకాలు మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
పథకాల వల్ల అభివృద్ధి ఉందా మేడం?
ఉందండి, చాలా హండ్రెడ్ పర్సెంట్ అయితే అభివృద్ధి చాలా వరకు ఉంది.
ఇక ముందు అభివృద్ధి వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి, జగన్ గారు ఉన్నంత వరకు మాకు అభివృద్ధి ఉంటుంది. మేము జగన్ గారిని ఖచ్చితంగా నూట డెబ్బై సీట్లతో గెలిపించుకొని తీరుతాం.